ఇది అమ్మాయా లేక పాలా? బండా.
నా అందాన్ని చూసి పడిపోయిన వాళ్ళందరూ ఇప్పుడు నన్ను బండా అని ఎగతాళి చేస్తున్నారు.
నీకు కూర్చోడానికి రెండు సీట్స్ కావాలేమో కదా.
నా పేరు సమీరా. నేను ఈ సృష్టిలో ఒక వింత అని చెప్పొచ్చు. మా అమ్మ నా చిన్నప్పుడే నన్ను వదిలి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. నేను మా అమ్మలాగే చూడ్డానికి చాలా అందంగా ఉండేదాన్ని. నా అందం గురించి మా ఊరూరంతా మాట్లాడుకునేది. కాని అది చూసి నా సవతి చెల్లి వాసుకి కడుపు మండిపోయేది. నేను పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఏదో వ్యాధి కారణంగా నా బరువు ఒక్కసారిగా పెరిగిపోయింది. అలాగే నా శరీరం కూడా ఉబ్బిపోవడం మొదలైంది. చూస్తూ ఉండగానే నేను నూట ఇరవై కిలోలైపోయాను.
ఏయ్, ఉబ్బిపోయిన ఇప్పటి నుండైనా ఉబ్బిపోవడం ఆపు. నిన్ను చూస్తే ఎలాంటి వాళ్ళైనా భయపడాల్సిందే.
ఇలాంటి మాటలు విని విని నా చెవులు చిల్లులు పడిపోయాయి. కాని ఇవన్నీ మనసుకి తీసుకోకుండా నేను కాలేజ్కి వెళ్లడం మొదలుపెట్టాను. మళ్లీ నా చదువుపై దృష్టి పెట్టాను. అక్కడ కూడా వాసుకి నన్ను ప్రశాంతంగా ఉండనివ్వలేదు. వాసుకి కాలేజ్లో బ్యూటీ క్వీన్, అబ్బాయిలందరూ తన వెనక పడేవారు. వాసుకి తన అందంతో నగరంలోనే సంపన్న కుటుంబమైన రావుగారి ఏకైక వారసుడు సంజయ్ని తన ప్రేమలో పడేసింది. ఎప్పుడైనా నేను వాళ్లకి ఎదురు పడితే వాళ్ళు నన్ను ఎంతో అవమానించేవారు.
వాసుకి, నీ అక్క ఈ కాలేజ్లో ఒక కాంపిటీషన్లో తప్పకుండా గెలుస్తుంది. అందులో ఎవరూ ఆమెను ఓడించలేరు. ఆ కాంపిటీషన్ ఏంటి అంటే మిస్ డుంబు.
నేను కాలేజ్ మానేద్దామని నిర్ణయించుకున్నాను. కాలేజ్ నుండి ఇంటికొచ్చిన వెంటనే ఒక కత్తి తీసుకొని నా చెయ్యి కోసుకోవాలని అనుకున్నాను. కానీ అప్పుడే మా నాన్నొచ్చారు.
సమీరా, సమీరా,
ఆ చెప్పండి నాన్న. ఆ
నీకు తెలుసా, రావు కుటుంబం యొక్క ఏకైక వారసుడు సంజయ్ సంబంధం వచ్చింది నీకోసం.
సంజయ్ నా చెల్లి వాసుకి బాయ్ ఫ్రెండ్. నేను ఈ పెళ్లి ఒప్పుకోలేదు. అప్పుడు మా నాన్న నాతో, సంజయ్ వాళ్ళింట్లో అన్ని నిర్ణయాలు అతని తాతయ్య తీసుకుంటారు, ఆయన నిన్ను వాళ్ళ ఇంటికి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నారని చెప్పారు. నేనిదంతా నా తలరాతనుకొని సరే అని చెప్పేశాను. ఇదంతా జరిగిన రెండు రోజులకే నేను నా చెల్లి బాయ్ ఫ్రెండ్తో మండపంలో కూర్చున్నాను. రావు కుటుంబానికి కోడలు కావడం అనేది సిటీలోని ప్రతి అమ్మాయి కల. ఆ కల నా విషయంలో నిజమైంది. కాని నా ఈ అందమైన కల త్వరలోనే ముగిసిపోతుందని నాకప్పుడు తెలియలేదు. అందరికీ నా పెళ్లి ఎనిమిదో వింతగా మారింది. ప్రజలందరూ అసలు ఈ పెళ్లి ఎలా సాధ్యమైందని ఆశ్చర్యపోయారు.
ఒకవైపు అందమైన అమ్మాయిలు సంజయ్ కోసం ఎదురు చూస్తుంటే, మరోవైపు నేను. సంజయ్ నన్ను కాలేజ్ టైంలో దున్నపోతూ అని ఎగతాళి చేసేవాడు. సంజయ్ ఈ పెళ్లి వల్ల ఏమాత్రం సంతోషంగా లేడని అతని ముఖం చూస్తేనే అర్థమవుతుంది. సంజయ్ ఈ పెళ్లి అతని తాతగారి బలవంతం మీద చేసుకున్నా ఆ తరువాత హయ్యర్ స్టడీస్ కోసం హైదరాబాద్ వదిలి వెళ్లిపోవాలని అతను అప్పటికే నిర్ణయించుకున్నాడు. అప్పుడే పెళ్లి మండపంలో నేను తల తిరిగి పడిపోయాను.
సమీరా, ఏమైంది తల్లి?
మిస్టర్ రావ్, మీ కోడలు తల్లి కాబోతోంది.
అది విని నా ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ ఒక్క అబ్బాయి కూడా నన్ను తాకలేదు. నాకు ఎవరితోనూ ఎఫైర్ కూడా లేదు. ఎవరో నా మీద చేతపడి చేశారని నాకు అనిపించింది. ఏం చేయకుండా ప్రెగ్నెంట్ అవ్వడం ఎలా సాధ్యం? అప్పుడు నేను డాక్టర్తో, లేదు లేదు, ఇలా జరగడానికి వీల్లేదు, ఎక్కడో ఏదో తప్పు జరుగుంటుంది.
నీకంత డౌటుంటే ఇప్పుడే నువ్వు నాతో హాస్పిటల్కి రా. నేను ఖచ్చితంగా చెప్పగలను నువ్వు ప్రెగ్నెంట్ అని. అందులోనూ నీకిప్పుడు నాలుగో నెల.
నా కడుపులో పెరుగుతున్న బిడ్డ ఏ శాప ఫలితమో నాకసలు అర్థం కాలేదు.
ఇప్పుడు మీ కడుపు చల్లబడిందా? ఈ అమ్మాయి మన బిజినెస్ని చూసుకుంటుందా? ఎలా? కడుపులో బిడ్డను పెట్టుకున్నా?
సంజయ్ ప్లీజ్.
ప్లీజ్ ఏంటి తాతయ్య?
సరే పద, కోడల్ని లోపలికి తీసుకెళ్ళు.
అది విన్న సంజయ్ తన తాతయ్యకి మతిపోయిందని అనుకున్నాడు. ఇంత జరిగాక కూడా నాలాంటి అమ్మాయిని తమ కోడలని ఆయన చెప్పుకుంటున్నారా? ఇదంతా అయ్యాక కూడా రావు కుటుంబానికి కోడల్ని చేసుకోవాలని సంజయ్ తాతగారు నా వెనకే ఎందుకు పడ్డారో? సంజయ్, నా కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎవరిదో నాకు నిజంగా తెలీదు. నేను నిజం చెప్తున్నాను, నన్ను నమ్ము. నన్ను ఇప్పటి వరకు ఏ అబ్బాయి కూడా తాకలేదు.
అయితే ఏదైనా దెయ్యం వచ్చి నీ కడుపులో బిడ్డను పెట్టి వెళ్ళిందా?
నాకొక్క ఛాన్స్ ఇవ్వు, నేను ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. కానీ ఏది వినే పరిస్థితిలో సంజయ్ లేడు. తను నా చేయి పట్టుకొని బలవంతంగా లాక్కెళ్లి నన్ను బయటికి గెంటేశాడు. నా తండ్రి, నా సవతి తల్లి, సవతి చెల్లి ఎవరూ నా దగ్గరికి రాలేదు. వాళ్ళకిదంతా చూసి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాతో జరిగిన ఈ సంఘటన వల్ల వాసుకికి దారి సులభమైంది. నేను చివరిగా వెనక్కి తిరిగి అందరి వైపు చూశాను. కాని సంజయ్ తాతగారు కూడా మౌనంగానే నిలబడ్డారు. నా కోసం ఎవ్వరూ లేరు అని నాకు ఆ క్షణం అనిపించింది.
నేను హైదరాబాద్ వదిలి మా అత్తయ్య దగ్గరికి బెంగళూరు వచ్చేశాను. కానీ ప్రెగ్నెంట్ అయిన నన్ను చూసుకోవడం మా అత్తయ్య కూడా కష్టమే. అయినా కూడా తన ఖాళీ ఫ్లాట్లో నాకు ఉండడానికి ప్లేస్ ఇచ్చింది. నేను ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉండాలనే షరతు పెట్టింది. ఆమె నాకు ఆహారం ఇవ్వడానికి మాత్రమే వచ్చేది. మిగిలిన ఇరవై నాలుగు గంటలు నేను ఇంట్లోనే జైల్లో ఉన్నట్లు జీవిస్తూ ఉండేదాన్ని. ఇదంతా జరిగిన ఐదు నెలలకి నేను నా కవల పిల్లలకి జన్మనిచ్చినప్పుడు నేను పడిన బాధలన్నీ చాలా చిన్నవిగా అనిపించాయి. పిల్లల ముఖం చూసి నేను కంప్లీట్ అయిపోయినట్టు నాకు అనిపించింది. కానీ నా ఈ సంతోషం కేవలం రెండు గంటలు మాత్రమే ఉంది. ఒక నర్సు పరిగెత్తుకుంటూ వచ్చి,
మేడం, మీ కవల బిడ్డల్లో ఒక బిడ్డని ఎవరో ఎత్తుకుని వెళ్ళిపోతున్నారు.
ఏం మాట్లాడుతున్నావు? నాకు నా బిడ్డ కావాలి, నా బిడ్డను తిరిగి తీసుకురా, ప్లీజ్ ప్లీజ్. కానీ నా అరుపులు, ఏడుపు ఆ నాలుగు గోడలలో కలిసిపోయాయి. నాకు ఆ బిల్డింగ్ నుంచి దూకి ప్రాణం తీసుకోవాలని అనిపించింది. కానీ అప్పుడే ఆ నర్సు నా కూతుర్ని తీసుకొచ్చి నా ముందుంచింది. నా ఏడుపు నా మనసులోనే గూడు కట్టుకుపోయింది. నేను నా కూతుర్నే నా ప్రపంచం అనుకొని కొత్త జీవితాన్ని మొదలుపెట్టాను. నేను నా చదువుని మళ్లీ కొనసాగించి ఫేమస్ న్యూరో సర్జన్ అయ్యాను. నా జీవితంలో మరో మంచి విషయం కూడా జరిగింది. చూస్తూ చూస్తూ నా బరువు తగ్గడం మొదలైంది. ఏదో ఒక ఋషి ఇచ్చిన శాపం నుండి విముక్తి పొందినట్లు నేను అప్సరసలా మారిపోయాను. ఎన్నోసార్లు హాస్పిటల్లో ఉన్న వాళ్ళు నన్ను డాక్టర్ని కాకుండా మోడల్ అని అనుకునేవారు. నా కూతురు నాకు వరంగా దొరికిందని నాకు అనిపించేది. ఇదంతా జరిగిన కొన్ని రోజుల తరువాత నేను హాస్పిటల్కి వెళ్తూ ఉండగా నా కళ్ల ముందే ఒక కారుకి యాక్సిడెంట్ అయింది. ఒక బిఎండబ్ల్యూ కారు ఒక చెట్టును ఢీ కొట్టింది. నేను కారు దిగి చూసేసరికి అక్కడొక వ్యక్తి స్పృహ తప్పి పడిపోయి ఉన్నాడు. డాక్టర్ కావడంతో నేను అతని హెల్త్ కండిషన్ చూడ్డానికి అతని దగ్గరికి వెళ్లాను. అతను నా చేతిని గట్టిగా పట్టుకున్నాడు.
నా చెరీ స్కూల్, నా చెరీ, నా చేతిని వదలకండి ప్లీజ్, నా చేతిని వదలకండి
అని అంటూ అతను స్పృహ తప్పి పడిపోయాడు. కాని అతను నా చేతిని పట్టుకునే ఉన్నాడు. ఇంతలో అంబులెన్స్ వచ్చింది. నేను అతన్ని తీసుకుని అంబులెన్స్ ఎక్కి కూర్చున్నాను. అతను సంవత్సరాల తరబడి పరిచయం ఉన్న వ్యక్తిగా నా మనసు కనిపించింది.
మేడం, ఈయన hotel Royal Mountain owner Abhay Varma.
నేనతన్ని మొదటిసారి కలిశాను. కాని అతని కళ్ళు మాత్రం ఎవరినో వెతుకుతున్నట్లున్నాయి. నేనతని హాస్పిటల్లో జాయిన్ చేసి కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసి అక్కడి నుండి బయలుదేరాను. కాని మధ్యాహ్నం అవుతుండగా అతని గొంతు వినిపించింది.
నేను ఒక వన్ మినిట్ డాక్టర్తో మాట్లాడాలి. వన్ మినిట్ పర్మిషన్ ఇవ్వండి, ఇప్పుడే మాట్లాడి వచ్చేస్తాను.
నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది ఫేమస్ న్యూరో సర్జన్ అని నాకు తెలీదు. Thank you.
Abhay నాతో మాట్లాడదామని నా క్యాబిన్కొచ్చారు. అది తలకి బ్యాండేజ్తో. నా కొడుకు చెర్రీ స్కూల్ మీటింగ్కి వెళ్తున్నాను, అందుకే అంత స్పీడ్లో వెళ్ళానని అతను నాతో చెప్పారు. నేను అభయ్ గారిని కళ్ళు రెప్పవేయకుండా చూస్తూ ఉన్నాను. అతని సిల్కీ హెయిర్, సూపర్ బాడీ చూసి నేను నాకు తెలియకుండానే మాట్లాడేశాను. తలకి దెబ్బ తగిలినా కూడా ఇంత హ్యాండ్సమ్గా ఉండగలరా? నేను మాట్లాడుతూ మాట్లాడుతూ ఆగిపోయాను. నా మనసుకిలాంటి ఆలోచన ఎందుకొచ్చిందో నాకు తెలియలేదు. అభయ్ ఒక చిరునవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిన తరువాత నేను నా తలను చిన్నగా కొట్టుకున్నాను. అప్పుడే నాకొక కాల్ వచ్చింది. ఆ కాల్ చూసి నా మనసు ఆరు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. అది నా తండ్రి గోపాల్ గారి కాల్. నేను భయపడి కాల్ కట్ చేసేశాను. కానీ వెంటనే నేనింటికి ఫోన్ చేసి స్వీటీ గురించి అడిగాను. స్వీటీ సేఫ్గానే ఉందని అత్తయ్య చెప్పింది. అది విన్న నాకు ప్రశాంతంగా అనిపించింది. నేను నా మనసుని ప్రశాంతంగా చేసుకుని నా తండ్రి గోపాల్కి కాల్ చేశాను. ఆరు సంవత్సరాల తరువాత నేను మళ్లీ ఆయనతో మాట్లాడుతున్నాను. చివరిసారిగా సంజయ్ నన్ను మండపం నుండి బయటికి తోసేసినప్పుడు ఆయనని చూశాను. ఆ తరువాత మళ్ళీ ఇప్పుడే నేను ఆయనతో మాట్లాడుతున్నాను. హలో నాన్న.
తల్లి, నేను నిన్ను చివరిసారి ఒకసారి చూడొచ్చా? నాకు నిన్ను ఒకసారి చూడాలనుంది. నా కోసం దయచేసి ఒకసారి హైదరాబాద్కి రా.
ఆయన ఇలా మాట్లాడేసరికి నేనింకుండలేకపోయాను. నేను వెంటనే హైదరాబాద్కి టికెట్ బుక్ చేసి నా కూతురిని తీసుకుని బయలుదేరాను. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగుతుంటే నాకు అనిపించింది నేనిక్కడికొచ్చి తప్పు చేశానని. నా కూతురికేదైనా అవుతుందేమో అని నాకు భయం వేసింది. నేను నా జీవితంలోని బాధలేమీ నా కూతురికి తెలియకూడదని అనుకున్నాను. అందుకే నేను నా కూతుర్ని నా అసిస్టెంట్ రాజ్యలక్ష్మితో కలిసి హోటల్ రాయల్ మౌంటైన్కి పంపించి నేను ఒంటరిగా నా తండ్రింటికి బయలుదేరాను. ఇంట్లోకి వెళ్తూనే నాకు పాత విషయాలన్నీ గుర్తుకొచ్చాయి. నాన్న తిట్టడం, అమ్మ కొట్టడం, చెల్లి నిందించే మాటలు ఇవన్నీ ఒకేసారి నాకు గుర్తుకొచ్చాయి.
దీని ముందు డబుల్ ఎక్సెల్ అమ్మాయి కూడా తనను తాను స్లిమ్ అనుకుంటుందేమో.
దీన్ని చూసి దున్నపోతు కూడా సిగ్గుపడుతుంది.
ఎవరూ దాని దగ్గరికి వెళ్ళకండి. అది కానీ మీ మీద పడితే మీరు పుచ్చకాయలా చితికిపోతారు.
నీ అక్క ఈ కాలేజ్లో ఒక కాంపిటీషన్లో తప్పకుండా గెలుస్తుంది. మిస్. <laughs>
నాన్న తిట్టడం, అమ్మ కొట్టడం, చెల్లి నిందించే మాటలు ఇవన్నీ ఇప్పటికీ ముళ్లలాగా నన్ను గుచ్చుతున్నాయి. నేను లోపలికి వెళ్లి చూసేసరికి మా నాన్న అతని లాయర్తో కూర్చున్నారు. అది చూసిన నాకు ఆయన ఫోన్ చేసి చెప్పిందంతా నాటకం అని అర్థమైంది. కానీ లాయర్ ముందు మౌనంగా ఉండడమే బెటర్ అనిపించింది. నేను వెళ్లగానే నాన్న ఒక పేపర్ నా చేతికిచ్చారు. అది సంజయ్తో నా డివోర్స్ నోటీస్. నేను వెంటనే డివోర్స్ పేపర్స్ పై సైన్ చేసి టేబుల్ మీద పడేశాను.
సమీరా.
కానీ ఎప్పుడైతే నేను ఇంకొక పేపర్ చూశానో అప్పుడు నా గుండాగినంత పనైంది. ఆ పేపర్లో నేను నా పేరు మీదున్న ఫ్యాక్టరీని సంజయ్ పేరు మీదికి మారుస్తున్నానని రాసుంది. నేను కోపంతో గట్టిగా అరుస్తూ, ఏం చేస్తున్నారు మీరు? ఒంట్లో బాగోలేనట్టు నాటకం ఆడింది ఎందుకేనా? మళ్ళీ నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారా? నేను కోపంతో పేపర్స్ చింపి విసిరేశాను. అసలు ఒక తండ్రి తన కూతురికి ఇలా చెయ్యగలడా అనేది నాకు అర్థం కాలేదు. నేనక్కడి నుండి నేరుగా హోటల్ రూమ్కొచ్చేసరికి నా అసిస్టెంట్ రాజ్యలక్ష్మి ఫోన్ చేసింది. మా రూమ్కి పోలీసులొచ్చారని తను చెప్పింది. అది విని నాకు భయం వేసింది. ఎవరికైనా నేను నిజంగా హైదరాబాద్కి ఎందుకొచ్చాను అనే విషయం తెలిసిపోయిందేమో అని నాలో భయం మొదలైంది. భయం భయంగా రూమ్కి వెళ్లి చూసేసరికి నా భయం కాస్త సర్ప్రైజ్గా మారిపోయింది. ఎందుకంటే వచ్చింది నా కాలేజ్ ఫ్రెండ్ వినోద్. నువ్వా? నువ్వు పోలీసా?
హా సమీరా, నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి నాకు పోలీస్ అవ్వాలని ఆశ ఉండేది.
స్వీటీ, నీ గేమ్ నుండి చాలా సౌండ్ వస్తుంది. ప్లీజ్ బాల్కనీకి వెళ్ళి అక్కడ గేమ్ ఆడుకో, వెళ్ళు. కానీ నీకెలా తెలిసింది నేను హైదరాబాద్కి తిరిగి వచ్చానని?
నేను డాక్టర్ మీరా గుప్తాను మీట్ అవ్వడానికని వచ్చాను.
మీరా గుప్తా పేరు విని నాకు భయం వేసింది. ఎక్కడ నా సీక్రెట్స్ బయటపడిపోతాయో అని నేను భయపడ్డాను. ఇప్పుడు వినోద్కి నిజం చెప్పాలి, నాకు వేరే దారి లేదు. అవును, నేను హోటల్లో డాక్టర్ మీరా గుప్తా పేరుతోనే బుకింగ్ చేశాను.
నువ్వు నా దగ్గర ఏమైనా విషయం దాస్తున్నావా? నిజం చెప్పు సమీరా.
నా కొడుకుని వెతకడానికి నేను హైదరాబాద్కి తిరిగొచ్చాను. వాణ్ణి ఆరు సంవత్సరాల క్రితం ఎవరో ఎత్తుకుపోయారు. సంజయ్తో డివోర్స్ లేదా నా పేరు మీదున్న ఆ ఫ్యాక్టరీ మీద నాకు ఎలాంటి ఆసక్తి లేదు.
అది సరే, నువ్వు అతన్ని ఆరు సంవత్సరాల తర్వాత ఎక్కడని వెతుకుతావు? అది కూడా నీ కొడుకు మిస్ అయింది బెంగళూరులో కదా.
నాకు రెండు రోజుల ముందు హైదరాబాద్ నుండి ఎవరో కాల్ చేశారు. నా కొడుకు గురించి అన్ని విషయాలు తెలుసని చెప్పారు. నేను ముందు ఎవరో నాతో తమాషా చేస్తున్నారని అనుకున్నాను. కాని తరువాత అతను చెప్పిన మాటలు విన్నాక అతను చెప్పిందంతా నిజమే అనిపించింది.
సాయంత్రం నువ్వు నన్ను హోటల్ లాబీలో మీట్ అవ్వు. అక్కడ నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది. నిజానికి ఉండే విలువ నీకు తెలుసు కదా.
సమీరా, సమీరా, అయ్యో ఓకే.
కానీ నేనిక్కడున్నానని నీకెలా తెలిసింది?
మొన్న జరిగిన యాక్సిడెంట్లో నువ్వు ఎవరి ప్రాణమైతే కాపాడావో వాడు నా ఫ్రెండ్ అభయ్ వర్మ. వాడే నీ పేరు చెప్పాడు. తర్వాత నేను నీ హాస్పిటల్కి కాల్ చేసి అడిగాను. అప్పుడు తెలిసింది నువ్వు హైదరాబాద్ వచ్చావని. అందుకే నేను నిన్ను కలవడానికి వచ్చాను. నీకు తెలియాలని చెప్తున్నాను. ఇప్పుడు నువ్వు స్టే చేస్తున్న హోటల్ కూడా అభయ్ వర్మదే. సరే సమీరా, నేనిక బయలుదేరుతాను. You know duty calls. నీకేమైనా నా హెల్ప్ కావాలి అంటే రాజ్యలక్ష్మి దగ్గర నా నెంబర్ ఉంది. Please call me.
Thank you Vinod అని చెప్పి వినోద్ వెళ్ళిపోయాడు.
Take care.
అప్పుడు నాకు అర్థమైంది అభయ్ వినోద్కి ఆ యాక్సిడెంట్ గురించి చెప్పారని.
మేడం, ఎవరి అభయ్ వర్మ? మీరాయనకి తెలుసని చెప్తున్నారు. అయితే మనం ఈ హోటల్లో ఉంటున్నందుకు మనకి డిస్కౌంట్ ఇస్తారా?
నేను తన మాటలకి సమాధానం చెప్పేలోపు రూమ్ డోర్ బెల్ రింగ్ అయింది. డోర్ తీయగానే హోటల్ స్టాఫ్లో ఒక అతను పెద్ద ఫ్లవర్ బొకే పట్టుకొని నిలబడున్నారు. చూస్తే ఆ బొకేని అభయ్ పంపించాడు. దాంతోపాటు ఒక లెటర్ కూడా ఉంది. నాకు దాన్ని చూసి నవ్వొచ్చింది. నా ముఖంలో నవ్వు చూసి రాజలక్ష్మి నన్ను ఆట పట్టించాలనుకుంది. అది చూసిన నేను కోపం నటిస్తూ, రాజలక్ష్మి, నువ్వు రోజు రోజుకి లేజీ అయిపోతున్నావు. ఈరోజు హాస్పిటల్లో ఏం జరిగిందో అప్డేట్స్ ఎక్కడా?
తలకి దెబ్బ తగిలినప్పుడు నేను ఎంత హ్యాండ్సమ్గా కనిపిస్తానో మీకు తెలుసు. కానీ నేను డిన్నర్ చేసేటప్పుడు ఎలా కనిపిస్తానో చూడాలనుకుంటున్నారా? అయితే ఈరోజు సాయంత్రం రెడీ అయ్యి హోటల్ నుంచి బయటకు రండి. మిమ్మల్ని పిక్ చేసుకోవడానికి నా కార్ రెడీగా ఉంటుంది.
ఎన్నో సంవత్సరాల తరువాత ఒకరు నాతో ఇంత ప్రేమగా మాట్లాడారు. నేను సిగ్గుతో సాయంత్రం డిన్నర్కి వెళ్ళడానికి రెడీ అయ్యాను. నా కూతురు స్వీటీని కూడా రెడీ చేయాలనుకున్నాను.
మమ్మీ, మనం ఎక్కడికి వెళ్తున్నాం?
మనం ఒకరిని మీట్ అవ్వడానికి వెళ్తున్నాం. నా మాటలు విని స్వీటీ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. దారి పొడవునా నేను స్వీటీ మాట్లాడిన మాటలు వింటూ లోలోపలే సంతోషిస్తూ ఉన్నాను. కానీ నా మనసులోని ఈ సంతోషం తుఫానుకు ముందొచ్చే హెచ్చరికలా అనిపించింది. మేము అబ్బాయి ఇంటి ముందు దిగాము. ఎవరో ఒక వ్యక్తొచ్చి మమ్మల్ని ఇంట్లోకి తీసుకెళ్లాడు. ఇంట్లోకి వెళ్లగానే గోడపై వేలాడదీసిన ఒక మాస్క్ చూసి నా గుండె జల్లుమంది. అదే రకమైన సేమ్ మాస్క్ నా కొడుకుని ఎత్తుకుపోయిన ఆ వ్యక్తి పెట్టుకున్నాడు. నేను భయంతో వణికిపోయాను. అభయ్, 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 ఈ మాస్క్ ఇక్కడికి ఎలా వచ్చింది అభయ్?
సమీరా, ఈ మాస్క్,
మమ్మీ, అతను నన్ను ఎందుకలా చూస్తున్నారు?
ఈ పాప, నీతో ఉన్న ఈ పాప ఎవరు?
అభయ్ ఇంట్లో ఆ మాస్క్ ఎందుకుంది? నా కొడుకుని ఎత్తుకుపోయిన ఆ మనిషికి అభయ్కి ఉన్న సంబంధం ఏంటి? అభయ్ నా కూతుర్ని చూసి ఎందుకు షాక్ అయ్యాడు? నా కూతురు స్వీటీని అతనింతకు ముందు చూశాడా? నాకు కాల్ చేసి హైదరాబాద్కి రమ్మని చెప్పిన ఆ వ్యక్తి ఎవరు? ఇందులో ఏమైనా మోసముందా? సంజయ్ తాతగారు నా ఫ్యాక్టరీ వెనుక ఎందుకు పడ్డారు? అసలు ఆరు సంవత్సరాల క్రితం నేను ప్రెగ్నెంట్ అవ్వడానికి కారణమెవరు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.